నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
సైనికోద్యోగం అంటే తుపాకీని ఎంచుకొని కాల్చడం కాదు. The great Syed Ata Hasnain. Lieutenant General (Retired) Syed Ata Hasnain army అనుభవజ్ఞులలో ఒకరు. ఆయన భారతదేశ అంతర్గత భద్రతకు సంబంధించిన సమస్యలపై గళమెత్తి వ్యూహాత్మక సమస్యలను సామాన్యుడి భాషలో అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించారు. హస్నైన్ వంటి జనరల్స్ ఎల్లప్పుడూ డ్యూటీలో ఒక అద్భుతమైన సైనికుడిగా సేవలను అందించారు. ఉత్తరాఖండ్లోని సిల్క్యారా మైన్ రెస్క్యూ ఆపరేషన్కు ఆయన ప్రభుత్వ కమ్యూనికేషన్ పాయింట్ పర్సన్గా నిలబడ్డారు. సైన్యంలో తన 40 ఏళ్ల అనుభవం మరియు థింక్ ట్యాంక్స్లో సభ్యునిగా భారతదేశ వ్యూహాత్మక సంస్కృతికి సహకారంతో, టెలివిజన్ షోలలో తన నిజాయితీ సంభాషణలు జరిపారు. జాతీయ మీడియాలో తన రచనల ద్వారా జనరల్ హస్నైన్ చాలా మంది ఔత్సాహిక యువతరానికి ఒక రోల్ మోడల్గా నిలిచారు. అయితే, ఘర్వాల్ రెజిమెంట్లో జనరల్ హస్నైన్ మాత్రమే ముస్లిం అధికారి అని చాలామందికి తెలియదు. సైన్యంలో తన లౌకిక తత్వాన్ని ఎలా కొనసాగించారో వెల్లడించారు. ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన విషయాలను ఒకసారి చూద్దాం. భారత సైన్యంలో చేరడం వల్ల మీరు తక్కువ ముస్లింగా ఎందుకు మారారు? మరియు ఈ శీర్షికతో మీరు ఒక కథనాన్ని వ్రాయడానికి గల కారణం, ఆ సందర్భం ఏమిటని ప్రశ్నించగా, ఆయన మాట్లాడుతూ, నేను ఈ కథనాన్ని ఎందుకు రాశాను అంటే చాలామంది భారతీయ ముస్లింలలో భారత సైన్యంలో స్థానం లేదనే భయం ఉంది. వారు తమ ఆహారపు అలవాట్లకు వ్యతిరేకంగా ఏదో ఒక విధంగా వివక్షకు గురవుతారని వారు భావిస్తారు. సైన్యంలో గౌరవం ఉండదు. అన్నింటికంటే వారు సైన్యంలో మద్యం సేవించాలని భావిస్తున్నారు. ముఖ్యంగా ఓల్డ్ సిటీ ఢిల్లీలో నివసిస్తున్న ప్రజలలో సైన్యం మరియు దాని సంస్కృతికి ప్రవేశం లేనందున ఇటువంటి విషయాల గురించి అపోహలు చాలా కాలంగా చక్కర్లు కొడుతున్నాయి. భారత సైన్యం యొక్క సామాజిక మరియు వృత్తిపరమైన అంశాల గురించి ముస్లింలకే కాకుండా సమాజంలోని అన్ని వర్గాలకు కూడా అవగాహన కల్పించడం చాలా ముఖ్యమని ఆయన తెలిపారు.
వార్తలంటే సెన్సేషనలిజం కాదు. వార్తలంటే కట్టుకథలు కాదు. వార్తలంటే వాస్తవాలు. మేము ఏ పార్టీకి కొమ్ము కాయం. మేము ఏ రాజకీయ నాయకులకు వంత పాడం. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ప్రజల పక్షమే నిలబడ్డాం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. ఇది సామాన్యుడి ఛానల్.